Hi hello friends, నేను Mamta. Welcome back to my Telugu channel Mana inti Mamta. ఈరోజు మన వీడియోలో ముచ్చట పాలకూర ఆలుగడ్డ ఫ్రై. ఎంతో టేస్టీగా, ఎంతో కమ్మగా, ఎంతో రుచికరంగా, ఎంతో ఆరోగ్యానికి మంచిది ఆ పాలకూర. సో ఈ పాలకూర ఎన్నో పౌష్టిక ఆహారాలు కలిగి ఉన్నది. ఆకుకూరలలో చాలానే పౌష్టిక ఆహారాలు కలిగి ఉంటాయని మన పెద్దలు, పూర్వీకులు, అలాగే డాక్టర్స్ కూడా చెప్తూ ఉంటారు కదా. ఇంకా పాలకూరలో చెప్పాల్సిన అవసరం లేదండి, పుష్కలంగా ఐరన్ లభిస్తుంది. సో ఈ పాలకూర ఫ్రై మరి ఎలా చేయాలో నేను సింపుల్గా షేర్ చేస్తాను, తప్పకుండా పూర్తి వీడియో చూసేయండి. వీడియోలోకి వెళ్ళిపోతే నేనైతే ఇక్కడ పాలకూర నీట్గా శుభ్రంగా కడిగేసి కట్ చేసి పెట్టేసుకున్నాను ఒక జల్లెడలో నీరంతా ఎగ్గే వరకు. ఇంకా అలాగే ఒక పెద్ద సైజు ఉల్లిపాయ, అలాగే ఒక 2 పచ్చిమిరపకాయలు, ఒక 2 బంగాళదుంపలు అయితే అంటే ఆలుగడ్డలు అయితే కట్ చేసి పెట్టుకున్నాను చిన్న చిన్న ముక్కల్లాగా. ఇంకా స్టవ్ పైన ఒక గిన్నె పెట్టేసి 3 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసేసి, జీలకర్ర ఆవాలు నేను వేయట్లేదు తాలింపుకి, డైరెక్ట్గా ఆయిల్లో పచ్చిమిర్చి వేసాను. కట్ చేసి ఉంచుకున్న పచ్చిమిర్చి 2. అది కొద్దిగా వేగిన తర్వాత ఇందులో ఆనియన్స్ కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు వేసేసుకొని దోరగా వేగనించాలి. ఆ తర్వాత కట్ చేసి పెట్టుకున్న బంగాళదుంపలు అంటే ఆలుగడ్డలు, ఎందుకంటే ఆలుగడ్డలు వేస్తే పిల్లలు చాలా ఈజీగా తింటారు, మారం చేయకుండా. పిల్లలకి పాలకూర అంటే అంత ఇష్టం ఉండదు కదా, ఇంకా ఎక్కువ మారం చేస్తుంటారు తినమంటే. అందుకనేసి ఇలా బంగాళదుంపలు యాడ్ చేస్తే పిల్లలు కూడా చాలా ఈజీగా ఎలాంటి విసుగు చెందకుండా, మనల్ని విసిగించకుండా ఈజీగా తినేస్తారు. ఎందుకంటే పిల్లలకి ఆలుగడ్డలు అంటే ఇష్టం కదా. ఇక కొద్దిగా ఇందులో కరివేపాకు, అలాగే ఒక హాఫ్ స్పూన్ పసుపు వేసి మంచిగా ఒకసారి పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. ఆలుగడ్డలు కూడా ఒక 1 మినిట్ అలా వేయించుకోవాలన్నమాట, మంచిగా క్రంచీనెస్ వస్తుంది అలా వేయించేస్తే. సో ఇది కాస్త పచ్చివాసన పోయిన తర్వాత ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న పాలకూర నీట్గా శుభ్రంగా కడిగేసి పెట్టుకున్నాం కదా, ఇందులో వేసేయటమే అన్నమాట. సో పాలకూర ఏంటంటే ఆకుకూర ఏదైనా సరే అండి, వేసినప్పుడు బోలెడంత కనిపిస్తుంది మనకి. సో అందుకని చెప్పేసి వేసిన వెంటనే కలపకూడదు, ఎందుకంటే మనం కలుపుతూ ఉంటే కిందంతా పడుతుందన్నమాట. సో అలా చేయకుండా ఒక మూత పెట్టేసి ఒక్క 5 నిమిషాలు వదిలేసామనుకోండి కలపకుండా, మంచిగా మగ్గిపోతుంది, లోపలికి ఇలా దిగిపోతుంది అనమాట. సో ఆకుకూరలు అంటేనే ఇలా చేస్తే మంచిగా మగ్గుతుంది. అలాగే మనం గరిట పెడితే పడిపోతుంది కింద అనే ఛాన్స్ కూడా ఉండదు. ఒక్క 5 నిమిషాలు ఇలా వదిలేస్తే ఆ కిందికంతా ఇగ్గిపోయి మంచిగా కలుపుకోవడానికి ఛాన్స్ ఉంటుంది ఇలాగా. సో నేనైతే ఇలాగే చేస్తాను, వెయ్యగానే వెంబడే కలపను అనమాట, వదిలేస్తాను మూత పెట్టేసి. కాస్త 5 నిమిషాలు అయిన తర్వాత చూస్తే చక్కగా మగ్గిపోతుంది. ఇంకా మనం కలపడానికి కూడా ఎంతో సులువుగా ఉంటుంది కదా.
సో ఈ పాలకూరలో ఒక్క స్పూన్ నేనైతే వెల్లుల్లిపాయ రెబ్బలు కచ్చా పచ్చాగా దంచి వేసాను. అలా వేస్తే చాలా మంచి ఫ్లేవర్ వస్తుంది. సో మూత పెట్టేసి ఒక్క 5 నిమిషాలు వదిలేద్దాం మంచిగా ఫ్రై అవ్వటానికి. సో నూనె అంతా కూడా బయటికి వచ్చేసింది, చక్కగా వేగిపోయింది. ఆలుగడ్డలు కూడా చాలా బాగా ఉడికిపోయాయి, పాలకూర కూడా చక్కగా ఉడికిపోయిందనమాట. సో ఇందులో నీరు ఉంటుంది కాబట్టి మనము ఎలాంటి నీరు వేయాల్సిన అవసరం లేదు. ఇంకా ఫ్రై అని చెప్పాం కాబట్టి అసలు నీళ్ళతో పనే లేదనమాట. చక్కగా అదే ఆ పాలకూరలో ఉన్న వాటరే మంచిగా బయటికి స్క్వీజ్ అవుట్ అయిపోయి మంచిగా ఉడికిపోతాయి ఆలుగడ్డలు కూడా, పాలకూర కూడా. సో ఇప్పుడు వచ్చేసి నేనైతే ఒక 1.5 స్పూన్ సాల్ట్ వేసాను. సో ఈ స్పూన్ వచ్చేసి చెక్క స్పూన్ కాబట్టి సో నేనైతే 1.5 స్పూన్ వేసాను. అలాగే ఒక స్పూన్ కారం వేసాను. సో 2 పచ్చిమిర్చి వేసాను, అందుకే ఒక స్పూన్ కారం వేస్తున్నాను. సో ఆకుకూరలలో ఎప్పుడే కానీ ఉప్పు కారాలు కొంచెం తక్కువనే పడతాయి అన్నమాట. ఇంకా సాల్ట్ అయితే చెప్పక్కర్లేదు, తక్కువ వేసుకుంటేనే మంచిది. ఎందుకంటే ఎక్కువ మనం తినలేమన్నమాట, అసలు నోట్లోనే పెట్టలేము ఎక్కువ సాల్ట్ పడితే. సో మంచిగా ఒకసారి ఉప్పు కారం చక్కగా నూనెలో అంతా వేయించుకోవాలన్నమాట. ఒక 2 నిమిషాలు అలా వేయించుకుంటే మంచిగా ఉప్పు కారం కూడా పాలకూరకి ఆలుగడ్డలకి పట్టేస్తుంది. ఇంకా ఒక్క 2 నిమిషాలు అయిన తర్వాత వేయించుకున్న తర్వాత ఇంకా ఏమాత్రం అవసరం లేదన్నమాట స్టవ్ పైన పెట్టడం. ఇంకా ఆఫ్ చేసేసి గిన్నెలోకి సర్వ్ చేసుకోవడమే. చూసారా ఎంత బాగుందో, కలర్ కూడా ఎక్కడా కూడా వెళ్ళిపోకుండా గ్రీనరీ అలాగే ఉందన్నమాట పాలకూరది. సో మంచి ఐరన్ లభిస్తున్న పాలకూర కంటికి కూడా ఎంతో మంచిది. అలాగే జుట్టు పెరుగుదలకు కూడా చాలా మంచిదని చెప్తూ ఉంటారు పాలకూరలో. ఇన్ని పౌష్టికాహారాలు ఉన్న ఈ పాలకూర ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. ఆలుగడ్డలు పిల్లలు కూడా ఇష్టంగా తింటూ ఉంటారు. సో ఈ నా వీడియో మీకు నచ్చినట్టయితే తప్పకుండా లైక్ అండ్ షేర్ చేసి కామెంట్ చేయండి. మన ఛానల్ వచ్చి సబ్స్క్రైబ్ చేసుకోండి. సరి కొత్త వీడియోలో మళ్ళీ కలుద్దాము. అంతవరకు బై ఫ్రెండ్స్.